Welcome to mega box office. Arjun Reddy, Animal సినిమాలతో ఇండియా వైడ్ పాపులారిటీ తెచ్చుకున్న సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు ప్రభాస్ తో Spirit చేయబోతున్నాడు. ఇప్పటికే ఈ కాంబోపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రభాస్ రాజాసాబ్, ఫౌజీ సినిమాల కన్నా Spirit పైనే ఫ్యాన్స్ ఎక్కువ ఆసక్తి కనబరుస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. అతి త్వరలోనే షూటింగ్ కూడా స్టార్ట్ కాబోతోంది. ఈ సినిమా షూటింగ్ కొంత భాగం మెక్సికోలో చేస్తున్నామని, లొకేషన్స్ కూడా ఫైనల్ చేశానని కొన్ని రోజుల క్రితం చెప్పిన సందీప్ రెడ్డి వంగ తాజాగా మరో అప్డేట్ ఇచ్చారు. ఈ అప్డేట్ తో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇంతకీ ఆ అప్డేట్ ఏంటి? Let's watch this.
Sensational director Sandeep Reddy Vanga, young rebel star Prabhas combination లో Spirit అనే బడా ప్రాజెక్ట్ తెరకెక్కనున్న విషయం తెలిసిందే కదా. ఈ ప్రాజెక్ట్ కు సంబంధించి కొద్ది నెలల క్రితమే అనౌన్స్మెంట్ చేసినా ఇప్పటి వరకు షూటింగ్ మాత్రం స్టార్ట్ అవ్వలేదు. అయితే ప్రభాస్ ఇతర మూవీస్ తో బిజీగా ఉండడం వల్లే ఈ ప్రాజెక్ట్ ఆలస్యం అవుతున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ మధ్యలో సందీప్ వంగ షూటింగ్ లొకేషన్లు కూడా ఎంపిక చేసుకోవడంతో పాటు ఇతర ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసే పనిలో పడ్డాడు. అయితే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలవుతుందో క్లారిటీ లేక ప్రభాస్ ఫ్యాన్స్ కాస్త ఫీల్ అవుతున్నారు. అయితే వారందరి ఆకలి తీర్చేలా సందీప్ రెడ్డి వంగ తాజాగా Spirit పై అద్రిపోయే అప్డేట్ ఇచ్చాడు. ఓ టీవీ షోలో పాల్గొన్న సందీప్ రెడ్డి వంగ Spirit movie సంగతుల్ని షేర్ చేసుకున్నాడు. Spirit movie ప్రీ ప్రొడక్షన్ పనులు చివరి దశకు చేరుకున్నాయని, త్వరలోనే షూటింగ్ మొదలవుతుందని, ఇప్పటికే బీజిఎం పనులు 70% పైగా పూర్తయ్యాయని చెప్పాడు. యానిమల్ టైంలో కూడా ఇలాగే ముందుగా మ్యూజిక్ వర్క్ పూర్తి చేయడం వల్ల సీన్ అవుట్పుట్ ఎలా వస్తుందో క్లారిటీ ఉండేది. ఇది సమయంతో పాటు ప్రొడక్షన్ బడ్జెట్ ని కూడా ఆదా చేస్తుందని, ఇప్పుడు Spirit విషయంలో కూడా అలాగే చేశానని కూడా సందీప్ రెడ్డి వంగ చెప్పాడు. ఇంకా సినిమా సెట్స్ పైకి వెళ్లక ముందే Spirit కు సంబంధించి 70% పైగా బీజిఎం వర్క్ పూర్తి చేశాడంటే Spirit పై సందీప్ రెడ్డి డెడికేషన్ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదే ఇంటర్వ్యూలో మాట్లాడిన సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ గురించి చెబుతూ అతన్ని ఆకాశానికి ఎత్తేశాడు. ప్రభాస్ లో స్టార్ హీరో అన్న అహం గాని గర్వం ఎక్కడా కనిపించదు. ఆయన చాలా నిజాయితీపరుడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా కోపం ప్రదర్శించడు. నేను అనుకున్న దానికంటే ఎక్కువగానే Spirit movie కి సహకరిస్తున్నాడు. ఈ movie లో ప్రభాస్ ని రెండు విభిన్న పాత్రల్లో చూపిస్తున్నాం. ఒకటి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ కాగా, రెండోది ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో మాఫియా డాన్ గా. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని త్వరలోనే ఈ ప్రాజెక్ట్ ను పట్టాలెక్కిస్తామని సందీప్ రెడ్డి వంగ Spirit గురించి మాట్లాడారు. దీంతో ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక Spirit పై సందీప్ రెడ్డి వంగ ఇచ్చిన అప్డేట్స్ తో డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ప్రభాస్ తన కెరీర్ లో ఇప్పటి వరకు పోలీస్ గా కనిపించకపోవడంతో ఆయన లుక్ ఎలా ఉంటుందా అని ఫ్యాన్స్ అయితే Spirit కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక మాఫియా డాన్ గా అంటే ఇప్పటికే బిల్లా సినిమాలో కనిపించాడు. ఇందులో ఆ రోల్ ని సందీప్ ఎలా డిజైన్ చేశాడన్నది కూడా ఉత్కంఠ రేపుతోంది. మొత్తంగా హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న Spirit ప్రభాస్ కి ఓ స్పెషల్ movie గా నిలిచిపోతుందని ఫ్యాన్స్ తో పాటు సినీ విశ్లేషకులు సైతం భావిస్తున్నారు. ఇక డార్లింగ్ ప్రస్తుతం the Raja Saab, Fauji సినిమాలో నటిస్తున్నాడు. ఈ రెండు సినిమాల షూటింగ్స్ పూర్తయ్యాకే ప్రభాస్ Spirit కోసం డేట్స్ కేటాయించనున్నట్లు సమాచారం.